ఇప్పుడు ఇది మొత్తం ఎన్ని రోజులు అవుతుంది తీసి? తెలుసుకో. అత్తలే మీకు?
ఎందుకు అత్తలేదు? గట్ల గిరికలేరు వాళ్ళు ఎంత అన్నారు, దాన్ని పట్టించుకులేరా? ఒక అచ్చికాడ కట్టుకుంటున్నారు. నా ఇల్లు ఏం సంగతి?
ఆ,
నాకు ఇద్దరు కొడుకులు అవి ఇట్లా చెప్తే నేను ఏం చేయాలి?
అవును. చెప్పు, నువ్వు పెద్ద మనిషి, అందరికి మంచిగా బెదిరి బెదిరించి బెదిరించి చెప్పు.
చెప్తే పట్టించుకోరమ్మా, పట్టించుకోరు, పట్టించుకోరు. ముసలిదాని మాట వాడతలేదు.
ఏ పారుతుంది పెద్ద అక్కడ వారేసుడు అనేది. మనం ఎందుకు ఇచ్చినాం చెత్త డబ్బాలు? చెత్త బండిని ఎందుకు పంపిస్తున్నాము?
అదే అది దిగలేక ఎత్తుకుంటారు, దిగలేక.
మీకు చెత్త బండి రాకపోతే అప్పుడు మీరు ఈ పని చేస్తున్నారు అనుకో, అర్థం ఉంటుంది.
ఆ ఒక కుర్చీ అంటే మీకు రెండు బంకుల్లా బాబాయ్, రెండు బంకులు.
మేము వచ్చినప్పుడే తీసుడా లేకపోతే రోజు? ప్రతి ఫోటో పెడితే మరి ఇంతగానం ఎందుకు చెత్త ఉంటుంది? ఎన్ని రోజులకు ఒకసారి డ్రైన్ క్లీన్ చేపిస్తున్నారు? డే బై డేనా? ఓ నువ్వు అవును, అవుతున్నాడా? కొందరు వినాలి, కొందరు వినారే. షెల్ట్ కూడా తీయరు లోపల.
గట్టిగా తీయరు. పైపు లోపల ఉందా?
నల్ల పైపు
స్పెషల్ డ్రైవ్ రెగ్యులర్గా ఇక్కడ ఎంతమంది ఉన్నారు? అట్లా కాదు, ఈ వార్డులో రెగ్యులర్ ఎంతమంది ఉన్నారు? నలుగురు ఉన్నారు.
గక్కడ మరి గక్కడ ఎలుకలు తోడి ఇల్లు పునా పునాదులకు పోతున్నాయి రంధ్రాలు. కొంచెం దయచేసి కొద్దిగా ఊడ్పి.
ఏమైందమ్మా మళ్ళీ చెప్పు.
ఎలుకలు తోడుతున్నాయి అక్కడ కవర్లు అవి బాగి ఎలుకలు పందులు అక్కడికి వెళ్ళొస్తాయి. సార్ కూడా చూసిండని తీయంగా అత్తమ్మ మీరేం తీస్తున్నారు
ఒకటి రెండు వార్డులు సందర్శన చేయడం జరిగింది. మరి ఇప్పుడు వర్షాకాలం రీత్యా ఈ మనకి సీజనల్ వ్యాధులు వస్తున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ వార్డులు సందర్శనం చేయడం జరుగుతుంది. మోడ్లు ఎట్లా అంటే మా లేబర్ ఒక టెన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా తీస్తున్నారు. కానీ కొంచెం ప్రజలు కూడా లేబర్ కష్టాన్ని కొంచెం అర్థం చేసుకొని ఆ మోర్లలో చెత్త పడేయకుండా కవర్లు కానీ ఏదంటే అది పడేస్తున్నారు. అందులో కొంచెం వాళ్ళకి తీయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. సో అందుకని కొంచెం ప్రజలు కూడా అర్థం చేసుకొని ఇది మనదే అని చెప్పేసి వాళ్ళు అనుకుంటే, ఇప్పుడు ఎట్లాగో రోజు రోజు చెత్తబండి వస్తుంది. రోజు రోజు చెత్తబండి రాకపోతే మీరు కంప్లైంట్ చేయండి. అక్కడ మరి చెత్తబండికి ఏం ప్రాబ్లం ఉంది, మా వార్డు కౌన్సిలర్కి కూడా మేము చెప్ప అడుగుతాము, మరి అన్న వస్తుందా లేదా అని చెప్పేసి. సో ఒకవేళ రిపేర్ ఉందంటే ఖచ్చితంగా చేపిస్తాము. ఏదున్నా కానీ మీకోసం పనిచేయడానికే ఇక్కడ మేము ఉన్నాం కాబట్టి ప్లీజ్ మీరు దయచేసి ఏదైనా కంప్లైంట్ ఉంటే మాకు కల ఎవరు కౌన్సిలర్ ద్వారా వచ్చి మీరు మాకు కంప్లైంట్ ఇవ్వండి, మేము తప్పకుండా దాన్ని చూస్తాము. కాకపోతే మీరు మీ సొంతంగా మీరు వచ్చేసి ఈ డ్రైన్లలో చెత్త పడేయడం కానీ ఎక్కడ పడితే అక్కడ చెత్త పడే మీకే ఇబ్బంది అవుతుంది. దీనివల్ల ఇప్పుడు జగిత్యాల్లో ఎన్ని డెంగ్యూ ఐదు వందల దాదాపు ఐదు వందల చిల్లర డెంగ్యూ కేసులు నమోదైనాయి కాబట్టి జగిత్యాల జిల్లాలో. సో మీరు అందరూ దయచేసి అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఇది మీకోసం చెప్తున్నాం. మేము అందరం అయితే ఇంట్లో బాగానే ఉన్నాం, ఎందుకంటే ఇవన్నీ మోర్లు ఇవన్నీ వేయడం వల్ల మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మీకోసం మేము నిరంతరం ఆలోచిస్తున్నాం కాబట్టి మీకోసం మేము చెప్తున్నాం కాబట్టి దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ సీజనల్ వ్యాధులు వచ్చి మొన్న ఒక అబ్బాయి చనిపోయిండు డెంగ్యూ ఫీవర్ వచ్చి. అందుకని చెప్పేసి కొద్దిగా మీ గురించి మీరు ఆలోచించుకొని మన ఇల్లు ఎట్లా పరిశుభ్రంగా ఉంచుకుంటామో చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకుంటే మనకి ఎలాంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అట్లనే మేము బ్లీచింగ్ కానీ, ఫాగింగ్ కానీ, స్ప్రేయింగ్ కానీ చేయించడం కూడా జరుగుతుంది ప్రతి వార్డులో. ఈ రోజు నుంచి స్పెషల్ ఫోకస్ పెడుతున్నాం ప్రతి వార్డుకి. ఈ రోజు మొదటి రోజు కాబట్టి ఫస్ట్ వార్డు నుంచి స్టార్ట్ చేసినాం కాబట్టి సో ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఫోకస్ పెడతాము. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మీరు డైరెక్ట్గా వచ్చి కంప్లైంట్ చేయొచ్చు, కౌన్సిలర్ గారి త్రూలో కూడా చేయొచ్చు. అనిల్ అన్న ఉన్నారు, ఏం ప్రాబ్లం లేదు, ఇక్కడ వార్డులో అన్నీ చూసుకుంటారు కాబట్టి మీరు ఏదున్నా కానీ ధైర్యంగా వచ్చి చెప్పొచ్చు. అట్లాగే మీకోసం మేము ఆలోచిస్తున్నాం, మీరు కూడా మీకోసం ఆలోచించి మీరు మీ ఇల్లుని ఎట్లా పరిశుభ్రంగా ఉంచుకుంటారో ఈ చుట్టుపక్కల కూడా అంత పరిశుభ్రంగా ఉంచుకుంటే లేబర్ కష్టాన్ని కూడా మీరు అర్థం చేసుకున్న వాళ్ళు అవుతారు. అట్లాగే ఇంకా సీజనల్ వ్యాధులు రాకుండా ఇంకేం మేము చర్యలు తీసుకోవాలో అన్నీ తీసుకొని నిలువ నీరు నిల్వ ఉన్న చోట ఆయిల్ బాల్స్ వేయడం, ఫిషెస్ వేయడం, ఎందుకంటే అది ఏదైతే దోమ ఉంటుందో అది గుడ్లు పెట్టడం జరుగుతుంది కాబట్టి ఆ గుడ్లు తినడానికి మేము ఫిషెస్ అని తెప్పించినాం. ఆ ఫిషెస్ అందులో వేస్తాము, దాంతోపాటు ఆ ఆయిల్ బాల్స్ కూడా వేయడం జరుగుతుంది. సో మీరు కూడా కొంచెం అందరూ మా బాధని అర్థం చేసుకుంటే బాగుంటుంది. మేము మీకోసం ఆలోచిస్తున్నాం, మీరు కూడా మీకోసం ఆలోచించి ఇది చెయ్యండి అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది.